ఈరోజు మన Law Pointకి ఒక మెయిల్ వచ్చింది సార్. ఏంటి అంటే వాళ్ళ అబ్బాయి బ్యాంక్ ఎంప్లాయ్ అంట సార్. పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి డెలివరీ అయిన తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చింది సార్ అత్తారింటికి. అత్తారింటికి వచ్చిన తర్వాత అబ్బాయి డ్యూటీకి వెళ్ళిన తర్వాత చెప్పకుండా వాళ్ళ అమ్మ వచ్చి తీసుకెళ్ళిపోయిందంట సార్. మేము ఇప్పుడు ఎంత పిలుచున్నా కూడా రావట్లేదు అని చెప్పేసి అబ్బాయి అంటున్నాడు సార్. నాకు ఏదో ఒకటి హెల్ప్ చేయండి సార్ అనేది అడుగుతున్నాడు సార్.
బ్యాంక్ ఎంప్లాయీ గారు వారి పేరు వివరాలు ఏమి చెప్పకపోయినా సరే వారు పడే సంఘర్షణ అర్థం చేసుకొని వారికి న్యాయపరంగా ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, న్యాయపరంగా ఎట్లా ముందుకు వెళ్ళాలని చెప్పి వారిని గైడ్ చేయడానికి చెప్తున్నాము. వారి కోడలు ఎవరైతే ఉన్నారో ప్రసవించిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్న వచ్చి భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని వాళ్ళ అతని మనవడిని తీసుకువెళ్ళిపోయారు. ఎంత ప్రయత్నించినా వాళ్ళు తిరిగి రావట్లేదని చెప్పి వారు వివరించడం జరిగింది. వారు ప్రశ్నలో వారు ఏం చేయాలంటే ముందు వారికి వారి కోడలికి ఒక నోటీస్ ఒకటి వాళ్ళ భర్త పేరు మీద పంపిస్తే, అంటే వాళ్ళ కొడుకు పేరు మీద పంపిస్తే కోడలికి ఆ నోటీస్ వారు అందుకున్న తర్వాత వారు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకపోతే, అంటే ఆ నోటీస్లో ఏమని ఉండాలంటే అంశాలు వారి మ్యారేజ్కి సంబంధించిన వివరాలన్నీ తెలియచేస్తూ చెందుతూ ఇట్లా ఈ విధంగా నువ్వు అంత గతంలో పుట్టింటికి వెళ్ళావు, మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చావు, మళ్ళీ ఈ తేదీని ప్రసవించావు, ప్రసవించిన తర్వాత ఇన్నాళ్ళు ఉన్నావు, పలానా తేదీన నీ భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు మీ అమ్మా నాన్నతో ఎటువంటి ఇది కూడా చెప్పకుండా వారు నిన్ను తీసుకొని వెళ్ళిపోయారు, చేశారు. ఆ రోజు తర్వాత నుంచి మిమ్మల్ని పెద్దవాళ్ళతో అందరితో కూడా చాలాసార్లు మీరు కలిసిన వివరాలు అవన్నీ మెన్షన్ చేస్తూ కలిసినా చేసినా మీరు తిరిగి రాలేదు కాబట్టి మీకు మేము ఈ నోటీస్ జారీ చేస్తున్నాం. ఈ నోటీసు మీరు అందుకున్న తర్వాత 15 రోజుల లోపల కనుక మీరు తిరిగి రాకపోయినట్లయితే మేము న్యాయపరంగా ముందుకు వెళ్తామని చెప్పి ఆ నోటీసులో మీరు పేర్కొనాల్సి ఉంటుంది. ఆ నోటీసుకి రెస్పాండ్ అయ్యి వారు వచ్చారనుకోండి, పెద్దలు అందరూ కలిసి వారిని చక్కటి జీవితం జరిగేలాగా ఆ అమ్మాయికి ఏమైనా కండిషన్స్ ఉంటే వాటిని ఆమోదించి ముందుకు వెళ్తే మంచిది. ఆ అమ్మాయి కనుక ఆ నోటీస్కి స్పందించకపోతే కనుక మీరు కోర్టులో రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ వేసుకోవచ్చు. మీరు హిందువులు అయితే కనుక వేసుకొని ఆ అమ్మాయిని కాపురానికి రమ్మని చెప్పి అడగచ్చు. ఈ మ్యారేజ్ మరి హిందూ మ్యారేజ్ ప్రకారం జరిగిందనుకొని ఇది చెప్తున్నాం. ఇది కనుక హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం కనుక ఈ మ్యారేజ్ జరిగి ఉండకపోయిట్లయితే క్రిస్టియన్ మ్యారేజ్ కానీ ముస్లిం లా కానీ వేరే లాస్ ప్రకారం ఈ మ్యారేజ్ జరిగి ఉన్నట్లయితే మీరు ఈ వీడియో చూసిన తర్వాత దానికి మీరు స్పందిస్తే ఆ వేరే మ్యారేజెస్ అయితే కనుక ఎట్లా చేయాలి, స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అయితే ఏంటి, క్రిస్టియన్ లా అయితే ఏంటి, ముస్లిం లా అయితే ఏంటి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలని మీకు మేము గైడ్ చేస్తాము. ప్రస్తుతానికి హిందూ మ్యారేజ్ యాక్టే ఇది మీరు ఫాలో అవుతున్నారు. సప్తపది ప్రకారం మీకు వివాహం జరిగిందని భావిస్తూ మీరు వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పడం జరిగింది. మీకు ఇంకేమన్నా తదుపరి మీకు ఏదన్నా కావాలనుకుంటే కనుక Law Point వారిని కన్సల్ట్ చేసినట్లయితే Law Point వారు మీకు తగు సూచనలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.